నమస్కారం బాలకోటయ్య గారు.
నమస్తే శ్రీని గారు.
సార్, ప్రత్యర్థులకి చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి అవకాశాలు ఇవ్వరు. సో ఇంకా వాళ్ళు చూసుకునేది ఏంటంటే ఒకటి, ఇంకా వాళ్ళకి ఇంకేది దొరకదు. ఇంకా వాళ్ళు మాట్లాడేది జనరల్గా మాట్లాడేది వెన్నుపోటు అంటారు. ఇంకా రెండవది కోర్టులకు వెళ్ళి కేసులు వేస్తారు. ఆయన ఆస్తుల మీద ఆస్తుల విషయం అని కానీ, లేదంటే ఏదో ఒక కేసును పట్టుకునేసి వేస్తారు. ఇది వైఎస్ఆర్ గారు ఉన్నప్పటి నుంచి నడుస్తూనే ఉంది. అప్పుడు ఆయన ఆల్మోస్ట్ 20 సార్లు పైన కోర్టు ఎక్కి మళ్ళీ విత్డ్రా చేసుకోవడం, క్యాన్సిల్ కోర్టులో కొట్టడం జరిగాయి. మళ్ళీ ఇప్పుడు అద్భుతమైన మెజార్టీతో అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే పంతాన్ని ఎంచుకున్నారు. సో ఆ విషయంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఎప్పటి నుంచో వెతుకుతున్నారు. ఇది 2014 నుంచి వెతుకుతున్నారు ఈ కేసు. ఓటుకు నోటు కేసులో తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు గారిని ముద్దాయిగా చేర్చండి, ఆయన్ని సిబిఐ ద్వారా విచారించండి అని చెప్పేసి. కానీ సుప్రీంకోర్టు ఎదురు తిరిగింది. ఎలా చూడాలంటారు? ఇంకా ఎంతకాలం ఇలాగా కేసులు వేసుకుంటా బతికేస్తుంటారు? ఒక్క కేసు కూడా అంటే ఏమన్నా వాళ్ళ దగ్గర ఏమన్నా ఉంటే ప్రూవ్ చేస్తే, కానీ కనీసం ఆధారాలు ఉంటే ఏమన్నా చేయొచ్చు. ఏమీ లేకోకుండా ఊరికే కోర్టుకు వెళ్ళడం, బురద జల్లడం, కడుక్కోమని చెప్పడం, ఇంకా ఎంతకాలం సార్ ఇలాగా? ఈ అంటే ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి అంత దారుణంగా ఓడిపోయినా మీ Amaravati ప్రాంత లేదంటే మంగళగిరి ప్రాంత ప్రజలు అంత దూరంగా తరిమి కొట్టినా కూడా ఇంకా ఆయనకు బుద్ధి రాలేదా? ఎంతకాలం సార్ ఇలాగా? మీ విశ్లేషణ చెప్పండి సార్.
శ్రీని గారు, సాధారణంగా న్యాయస్థానాలంటే న్యాయం కోసం వెళ్తాము.
సార్,
అసలు న్యాయస్థానాలకు సంబంధించిన పదమే అది. న్యాయం కావాలనుకునేవాడు న్యాయస్థానాలకు వెళ్తాడు.
అవును సార్.
రాజకీయం కోసం న్యాయస్థానాలకు వెళ్ళటం అనేది ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి కేసులో మనకు అర్థమవుతుంది, లేదా జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో అర్థమవుతుంది. ఈరోజు కూడా సుప్రీంకోర్టు లాగి లప్పకాయ కొట్టిందండి. మీకు మాట వినుంటారు, గ్రామీణ ప్రాంతాలు అంటారు, చావు కొట్టి చెవులు మూశారు అంటారు. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఆళ్ల రామకృష్ణారెడ్డికి రాజకీయ యుద్ధాలకు కోర్టును వేదికగా మార్చొద్దు. ఈ మాట వినండి సీను గారు, రాజకీయ యుద్ధాలకు కోర్టులను వేదికగా మార్చొద్దు. రెండు, ఈ దారిలో వచ్చే బదులు పనిచేసి పోటీ చెయ్యాలి. ఆళ్ల రామకృష్ణారెడ్డి సిగ్గుతో చావాలండి సార్. 2016లో వేశారండి చంద్రబాబు నాయుడు గారి యొక్క నోటుకు ఓటు కేసులో పిటిషన్లో. అసలు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి ఏమైనా సంబంధం ఉందా ఆ కేసులో? పోనీ ఆ కేసులో ఆయన సాక్ష్య, పోని బాధితుడా, పోని ఆయన కూడా పాత్రధారా, పోని సూత్రధారా, పోని తెలంగాణలో ప్రత్యర్థి పార్టీనా? ఎందుకు వేశాడు సార్?
రాజకీయం కోసమే కదా, న్యాయమూర్తుల యొక్క కాలాన్ని వృధా చేయటానికే కదా. నీ దగ్గర డబ్బులుంటే, లక్షలుంటే, కోట్లుంటే న్యాయవాదులు పెట్టుకొని వాళ్ళకి ముందు జేబులో డబ్బులు పెట్టి, వెనక జేబులో డబ్బులు పెట్టి సుప్రీంకోర్టులో పిటిషన్లు వేసి, మీకు తెలుసో లేదు, రాజధాని Amaravati విషయంలో మేము హైకోర్టులో 3-4 కేసులు వేసాను నేను. తర్వాత అది సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టులో పిటిషన్ వేయాలంటే ఎంతో తెలుసా సార్ సీనియర్ గారు? పిటిషన్ ఫైల్ దాఖలు చేయాలంటే 50,000 అండి.
ఉమ్, ఉమ్,
వాదన కాదు, ఓన్లీ ఫైల్ దాఖలు చేయాలండి. అంటే ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారండి వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని బదనాం చేయటం కోసం.
ఉమ్.
ఇప్పుడు న్యాయస్థానం కూడా ఏం చెప్పింది? వీళ్ళకి శిక్షలు వేయాలి సార్. ఇలాంటి తప్పుడు కేసులతో కోర్టుకు వచ్చి కోర్టుల కాలాన్ని వృధా చేసి, కోర్టులను రాజకీయ వేదికలు చేసి రాజకీయ యుద్ధానికి వాడుకునే వాళ్ళ మీద కూడా అంటే నష్టపరిహారాన్ని వేయాలి, లేదంటే కేసు కట్టి లోపల వేయాలి. ఎన్ని కేసులు వేశాడంటే ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, మీకు తెలుసో లేదు, నేను Amaravati ఉద్యమ సందర్భంలో చాలాసార్లు చెప్పాను, ఈయన పేరు ఆళ్ల రామకృష్ణారెడ్డి కాదు, ఈయన పేరు రాళ్ళ రామకృష్ణారెడ్డి. ఈయనకు రాళ్ళు వేయటమే తెలుసు. సీని గారు మనలో మాట, మీ ఊరుకో నా ఊరుకో ఒక రక్షిత మంచినీటి పథకం పెడుతుంటే హర్షిస్తామా వ్యతిరేకిస్తామా? మన ఊర్లో ఒక ఫ్యాక్టరీ కడుతుంటే, లేదా మన ఊరికి దగ్గరలోనో మన ఊరికి సమీపంలోనో ఒక ప్రాజెక్టు కడుతుంటే దాన్ని స్వాగతిస్తాం కదా. Amaravati వస్తుంటే Amaravati ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధి అయ్యుండి Amaravati ని కాదంటారా? దాని మీద కేసులు వేస్తారా? సిఐడి కేసులు, అసైన్మెంట్ ల్యాండ్స్ కేసులు. ఇప్పుడు ఇంత దుర్మార్గంగా ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు చేశారండి. జగన్మోహన్ రెడ్డి గారిని స్తుతించడానికి, లేదా ఆయన సామాజిక వర్గాన్ని ఏనా రెడ్డే కాబట్టి ఆయన రెడ్డే కాబట్టి నీది తినాలే నాది తినాలనే పద్ధతిలో ఆయన కుడి ఎడమల మొయ్యటానికి Amaravati కి చేయాల్సిన నీచమైన పనులు, నాశనమైన పనులు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు చేశారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు రేపు పొద్దున భవిష్యత్తులో ప్రజారాజధాని Amaravati అంటే రైతుల త్యాగ ఫలితాలతో, రైతుల భూములతో Andhra Pradesh లో ఒక రాజధాని నిర్మాణం కోసం చేసిన ఒక చారిత్రక ఘట్టంలో ఒక బొచ్చు పురుగులాగా లేదా ఒక మారీచుడిలాగా ఆళ్ల రామకృష్ణారెడ్డి అనేవాడు కత్తులు తీసుకొని, మాంసపు ముద్దలు తీసుకొని ఆ యజ్ఞాన్ని విచ్ఛిన్నం చేయటానికి పనికొచ్చాడు అనేది వాడి చరిత్ర. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీట్ ఇవ్వలేదు ఆయనకి.
నాకు తెలిసి ఆయన రాజకీయ సన్యాసం చెయ్యాలి. చాలామంది సీను గారు, చాలామంది న్యాయస్థానాలను రాజకీయాల కోసం వాడుకుంటారు. రాజమండ్రిలో ఒక ఆయన ఉండరు, తెల్లబొచ్చు చేసుకొని వాడికి పనేం లేదు, నలుగురిని బెలవటం, స్తోత్రాలు భగవద్గీత రామాయణం చెప్తా ఉంటుంటాడు. అసలు రాష్ట్ర విభజన నేను అడ్డుకుంటానని చెప్పి సుప్రీంకోర్టులో కేసు వేసాడు. రామోజీరావు పేరింటేనే ఆయన గారికి ఉచ్చబడుతుంది, కింద తడి ఆయనకు తడుస్తుంది. ఏది దాదాపు 60,000 మందికి ఉపాధి అవకాశాలు ఇస్తున్న ఒక సంస్థని, ఒక మార్గదర్శిని, ఒక ఈనాడుని, రామోజీరావు లాంటి యొక్క ఒక పెద్ద మనిషిని అదే పని. ఏదో సందర్భంలో రాజశేఖర రెడ్డి గారికి ఆయన తాంబూలం ఇచ్చి అప్పు చెప్పాడు, అరే ఇది దారి చూసుకుని నువ్వు ఈనాడు మీద కాలు దూరా, కాస్త ఈనాడు పతనం అయితే ఆ తెలుగుదేశం పార్టీ కూడా పతనం అయిపోద్ది, మన పత్రిక బతుకుతుంది, మన ఛానల్ బతుకుతుంది, మనం రాజకీయంగా బతుకుతామని. జీవితంలో ఒక్కసారి అయ్యాడు ఆయన ఎంపీ. మీకు ఇంకో మాట కూడా చెప్తాను, వైసీపీ పరిపాలన 5 ఏళ్ల కాలంలో న్యాయవాదులు కోర్టులు సంపాదించారు సార్. అసలు Andhra Pradesh లో అందరూ కోర్టులకు వెళ్ళటమే. న్యాయమో రామచంద్ర, న్యాయమో రామచంద్ర. Amaravati రైతులు, విశాఖ ఉక్కు కార్మికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు మొత్తం మొత్తం కోర్టులకే, చంద్రబాబు నాయుడుతో సహా. మధ్యాహ్నం పిటిషన్లో, అర్ధరాత్రి పిటిషన్లో, అర్జెంటు మోషన్లో, హైకోర్టు, సుప్రీంకోర్టు ఎదురు చుట్టమే సార్. ఈ రోజు ఏమొస్తుందో ఆ రోజు ఏమొస్తుందని. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ విజయసాయి రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు సార్ మమ్మల్ని విదేశాలు పోవటానికి బిచ్చబెట్టండి, అనుమతి ఇవ్వండి అని అడుక్కోవటం. ఏంటి సార్ న్యాయస్థానాలు ఇంతకాలాతీతమా? అంటే న్యాయస్థానాలు చెంబో తపాలో బిందో దొంగిలిస్తేనేమో అని జైల్లో పెడతారా? ఒక రాగి చెంబు దొంగిలిస్తే, ఒక ఇత్తడి చెంబు దొంగిలిస్తే ఆయన ఏం చేస్తున్నారు? చట్టాలు తీసుకెళ్ళిపోయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూర్చోబెడతారు, విశాఖపట్నం సెంట్రల్ జైల్లో కూర్చోబెడతారు. వేల కోట్ల రూపాయలు భుజించి అక్రమ కేసుల్లో ఉండి లేదా అల్లిబిల్లి కంపెనీలు పెట్టి మీకేమో విదేశాల పోవటానికి పర్మిషన్లు, మీకు వాయిదాల మీద వాయిదాలు. చాలా విచిత్రంగా అంటారా అసలు న్యాయస్థానాలు పరువు తీసేస్తున్నారండి. ఇప్పుడు ఆ సుప్రీంకోర్టు కూడా ఇటువంటి వాళ్ళని మందలించడమే కాదు సార్, వీళ్ళకి ఏదైనా పనిష్ అంటే ఒక తప్పుడు కేసు మీద కోర్టుకు వచ్చి, ఇప్పుడు 2016లో వేశారండి ఆర్ రామకృష్ణారెడ్డి గారు ఈ కేసుని. 2016 అంటే అది 4 4 అంటే 8 సంవత్సరాలు. 8 సంవత్సరాలు కోర్టు కాలాన్ని ఎంత వృధా చేశాడు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడు.
మరి ఈ రోజున హైకోర్టు ఈ కేసుని తప్పుపట్టినా సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. మీరు జగన్మోహన్ రెడ్డి గారి కనుక మూడు రాజధానుల విషయంలో న్యాయస్థానం 371 పేజీల యొక్క తీర్పిస్తే రాజధాని Amaravati కి నిర్మాణం చట్టబద్ధంగా శాసనసాక్షిగా జరిగింది, మీకు మూడు రాజధానులు పెట్టే అర్హత శాసనసభకు లేదు, ఎందుకంటే అవకాశాన్ని మీరు వాడుకున్నారు. ఒకవేళ మీరు 3 పెడదాము, 30 పెడదాము, 60 పెడదాం అనుకుంటే విభజన చట్టాన్ని సంప్రదించండి, కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదించండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? అలాగలాగనే సుప్రీంకోర్టును కేసేసి నాకు పర్మిషన్ ఇవ్వండి, అర్జెంటుగా నేను విశాఖపట్నం పోవాలి, నేను రుషికొండకు పోవాలి అని 16 సార్లు సార్ కోర్టు ఇవ్వనంది. నేను బుధవారం పోతా, మంగళవారం పోతా, దసరా పోతా, క్రిస్మస్ పోతా, సంక్రాంతి పోతా, ఇదే గోల న్యాయస్థానంలో న్యాయస్థానం. చంద్రబాబు నాయుడు గారి కేసుల విషయంలో కూడా మరి అప్పటి ఆయన ఉండగల పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి గారు కదా ఆయనకి జన్మనిచ్చింది. ఆయనే చెప్పాడండి, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జన్మనే ఇచ్చిందంట, వాళ్ళ అమ్మా నాన్న కూడా కాదు.
అంటే ఆయన అంటే ఆయన వన్ వే టికెట్ కొనుక్కొని వచ్చాడండి సార్ ఈ భూమి మీదకి. వన్ వే టికెట్ కొనుక్కున్నాడంట. I buy one way ticket from the
చేసి 3,500 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కామ్లో అవినీతి జరిగిందని చెప్పి ఒకసారి చెప్పి, కాదు కాదు 350 కోట్లు అని చెప్పి ఇంకోసారి చెప్పి, కాదు కాదు 27 కోట్లు అని చెప్పి ఇంకోసారి చెప్పి, హైదరాబాద్ పోయి ఢిల్లీ పోయి ప్రెస్ మీట్లు పెట్టి లాక్కొచ్చి లోపలేయాలండి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. పొన్నవోలు సుధాకర్ మీద కనికరం ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ కాళ్ళు చేతులు కట్టి మళ్ళీ అదే రాజమండ్రిలో పడేయాలి. ప్రభుత్వ సొమ్ముని పప్పు బెల్లాల్లాగా తిన్నారు సార్. నేను నిన్న Amaravati వెళ్ళాను, సీనియర్ గారు, వెలగపూడి, కుల్లూరు, మందలం గ్రామాలు వెళ్ళి ఈ 1631 రోజుల రాజధాని ఉద్యమంలో భాగంగా పాల్గొన్న సందర్భంగా అసలు రాజధాని రైతులు ఎలా ఉన్నారు, అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి, వాళ్ళ కేసుల విషయం ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారని చెప్పేసి అని పలకరించడం కోసం వెళ్ళి 4 శిబిరాలు తిరిగాను. తర్వాత గతంలో మనం అనుకున్నట్టుగా Amaravati ఉద్యమంలో మృతి చెందిన ఈ 272 మంది యొక్క అమరవీరుల యొక్క స్తూప నిర్మాణానికి స్థలం ఎక్కడ పెడితే బాగుంటుంది అని సహాయ సహకారాలు అంటే రైతుల నుంచి సహకారము, జేఏసీల నుంచి సహకారం కోసం నుంచి తిరిగాను. ఇదే క్రమంలో తుళ్ళూరులో మహిళలు ఈ కలకత్తా ట్రైనీ డాక్టర్ మీద హత్యకు నిరసనగా కొవ్వొత్తులు ర్యాలీ పెడితే రాత్రిపూట అందులో కూడా పాల్గొన్నాను. మీకు మాట చెప్తాను సార్, మొత్తం Amaravati లో 50,000 ఎకరాలు, 50,000 ఎకరాల్లో 24,000 ఎకరాల్లో అడవి చెట్లు పెరిగింది.
అంటే ఆ రోడ్లు బిల్డింగుల యొక్క ప్రాంతం తీసేసి 24,000 ఎకరాల కంప చెట్లు పెరిగినాయి. ఇప్పటికి 8,000 ఎకరాలను తొలగించారు. ఇంకా పనులు జరుగుతున్నాయి. ప్రొక్లైన్లతో కంప చెట్లు తొలగిస్తుంటే ప్రొక్లైన్కి కొండ సిలువలు అడ్డం పడుతుంది.
బా.
కొండ సిలువలు సార్, తాచుపాములు, జర్రుగొడ్డు. విజయ్ సీని గారు, తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అంటే మీరు ఒక ఇంట్లో ఉన్నారండి. మీ ఇంటి చుట్టూ ఎంత చెత్త ఉన్నా పర్వాలేదా? అంటే మీరు గుడ్డలు వేసుకుంటే సరిపోతుందా? మీ ఎదురుగా మీ ఊళ్ళో వాళ్ళకు గుడ్డలు అక్కర్లేదా? పారిశుద్ధ్యం అక్కర్లేదా? అసలు జగన్మోహన్ రెడ్డి గారి మనసు ఎట్లా వచ్చింది అనిపించిందండి. నువ్వు ఉండేది తాడేపల్లిలో, నీ ప్రాంతం రాజధాని, నువ్వు అడవిని పెంచి, అడవిలో పాముల్ని పెంచి, ఆ పాముల మధ్య రైతులు తిరుగుతుంటే, ఆ పాముల మధ్య ప్రజలు బతుకుతుంటే, ఆఖరికి కట్ల పాము గారి కానిస్టేబుల్ చనిపోతే కంప చెట్టు తీద్దామని మనసు కూడా రాలేదు అని అంటే నీ పగ పొత్తిళ్లలో ఉందా, పొత్తి కడుపులో ఉందా?
Yes sir.
Seeni గారు, అటు Tadepalli ప్యాలెస్కి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారి నవాబు గారి పరిపాలనా విధానము, ఇటు కరకట్ట మీద ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళిపోయి ఒక సాదా సీదా పరిపాలనా విధానం కూడా శ్రీకాంత్ గారితో కలిసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశాం.
Yes sir.
కాబట్టి న్యాయస్థానాలను వాడుకోవటం అనేది కొంతమంది రాజకీయ నాయకులకి పరిపాటి అయిపోయింది. నేను అన్ని కేసుల గురించి మాట్లాడటంలా, కోర్టుకెళ్ళి అన్ని కేసులు కూడా పనికిమాలిన కేసులని నేను అనను. ప్రజల కోసం వెళ్తే మంచిది, రాష్ట్ర అభివృద్ధి కోసం వెళ్తే మంచిది, నిజంగా న్యాయం కోసం వెళ్తే మంచిది. కానీ న్యాయస్థానాలను కూడా అడ్డు పెట్టుకొని రాజకీయం చేయటం అనే ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి నాయకులను కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. చాలా చేశాడు రామకృష్ణారెడ్డి గారు, చేసింది అంతా ఇంత కాదు. ఆయనంతా ఆయన విషాన్ని కక్కాడు, Amaravati మీద కక్కాడు, Amaravati మహిళల మీద కక్కాడు. అక్కడ ఎమ్మెల్యే ఉండి కూడా ఆ విధంగా అంటే డబ్బు కళ్ళు మిన్ను గానక, డబ్బు ఎక్కువైతే ఏం చేస్తారు సీని గారు, కన్ను మిన్ను గానక అలా పరికిస్తుంది. కాబట్టి ఈ యొక్క సుప్రీంకోర్టు చాలా మంచి పని చేసింది, సావగొట్టి చెవులు మూసింది. మళ్ళీ ఒక నిజంగా కనుక సిగ్గుంటే ఇలా రాజకీయాల కోసం సుప్రీంకోర్టుకి వెళ్ళే వాళ్ళకు కూడా ఇదొక గుణపాఠం కావాలి, ఇదొక గుణపాఠం కావాలని చెప్పి భావిస్తుంది.
ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా ఇకపైన ఇలాంటి కేసులు పడకుండా ఒక రక్షణ అంటూ ఇచ్చినట్టు అవుతుంది చంద్రబాబు నాయుడు గారికి. ఎప్పుడు కేసులు వేయడం, దాని మీద ఏదో ఆగి ఆగి చేయడం అంతే. కానీ ఫైనల్గా ఆ కేసును వీళ్ళే విత్డ్రా చేసుకోవడం అవుతుంది, లేదా కొట్టివేయబడుతుంది. ఎప్పుడు వైఎస్ఆర్ గారు కానీ లేదంటే లక్ష్మీ పార్వతి గారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చేస్తుంది. మొత్తానికి దీనికి ఒక ఎండ్ కార్డు పడింది అనుకుందామండి. ధన్యవాదాలు సార్.